Uncle, ఇప్పుడు 30వ తారీఖు మన తెలంగాణలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని భావిస్తున్నారు?
నేనా టిఆర్ఎస్ ప్రతి ముసలైనకు డబ్బులు ప్రతి నిమిషంలో అందుబాటులో అందుతున్నాయి. అందుకోసం టిఆర్ఎస్ఏ రావాలి. టిఆర్ఎస్ వస్తేనే ఇంకో 1000 రూపాయల పింఛని ఎగస్ట్రా వస్తుంది ఏది ముసలోళ్ళకు. అందుకోసం 4000 పింఛని మామూలు అది గ్యారెంటీగా చేస్తాడు కేసీఆర్. అందుకోసం నేను సంతోషంగా గౌరవంగా నందావటి పొందుతాను. ఎందుకు తెలుసా? ఇవాళ మా ములుగు జిల్లాల ఎప్పుడు కానీ కాంగ్రెసు సీతక్క గెలిచింది. గెలిచి ఏం చేసింది? ఒక రోడ్లు లేవు, ఏది లేదు.
మరి సోషల్ మీడియాలో ఇక అన్ని కష్టాలన్నీ వాళ్ళకే ఉన్నట్టు చూపిస్తారు కదా, అది నిజ వాస్తవం కాదా?
అయితే నేను ఒక్కటి చెప్తా, మొన్న రోడ్లు కొట్టుకపోతే వాళ్లకు బియ్యం గియ్యం అవి సహకరించింది. 2 సార్లు చేసినప్పుడు సహకరించకపోతే ఎట్లా?
అవును.
సహకరించాలి కదా, సహకరించింది. ఇవాళ అదే బడే జ్యోతక్క నిలబడ్డది టిఆర్ఎస్ తరఫున. ఇంకోటి మన లంబాడి గ్యాంగ్ కూడా ఆమెకు సపోర్ట్ ఉన్నది. ఆమెది ఒక్కటే కాదు కదా, వాళ్ళు వాళ్ళు చుట్టపోళ్ళేనట.
అవును.
కాదు, మాకు చుట్టపోళ్ళు కాదు, పని చేసేటోళ్ళు కావాలి, పని చేసేటోళ్ళు కావాలి. కరెక్టు. బడా జ్యోతక్క కొద్ది మెజార్టీతోని ఇటో అటో అలా ఉంటుంది అవ్వ.
అంకుల్, ఇక్కడ మీ ఎమ్మెల్యే తెలుసా ధర్మారెడ్డి?
తెలుసు.
ఆయన పనితీరు ఎట్లుంది ఇక్కడ?
ఇక ఇక్కడంటే నేను వచ్చి చూసినాను, ప్రతి బాట ఆగు ప్రతి సంధిలో కూడా సీసీ రోడ్డు. అంత మంచిగా ఉన్నాక ఎందుకే ఓటు? కాంగ్రెస్ వాళ్ళను నమ్మద్దు. ఇవాళ 5,000 ఓన్లీ ముసలోళ్ళకే ఇస్తానంటారు. ఎలా ఇస్తారు? ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? మరి కేసీఆరే అప్పు చేసిండు అంటారు.
అవును.
మరి ఈయన ఇప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి ఇంకెంత కోట్ల అప్పు చేస్తాడు? కాబట్టి సరే, వీడు రూపాయి తిన్నా కేసీఆర్ మంచోడే, ప్రజలకు ప్రతి నిమిషంలో అందుబాటులో కాదు, ముసలోళ్ళకు వాళ్ళ అబ్బాయి చదవకున్నా ఆ కొడుకులు చదవకున్నా కూడా వాళ్ళ డబ్బులు ఇస్తాడు. వాడు మంచోడా? ఇంకే రేవంత్ రెడ్డి మంచోడా? రేవంత్ రెడ్డి దగ్గరికి పోవాలంటే మళ్ళా ఢిల్లీకి పోవాలి. అది నా ఆలోచన.